కాపులు అంటే ఏంటి, ఎక్కడి నుంచి వారు మొదలయ్యారు, వారి రాజరిక చరిత్ర మూలాల్లోకి అయితే నేను వెళ్ళదలుచుకోలేదు. పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో అంటే నూట డెబ్బై ఐదేళ్ల క్రితం బ్రిటిష్ వాళ్ళు కాస్ట్ సెన్సెస్ అని ఒక కులగణన చేశారు. అక్కడి నుంచి అయితే నేను మొదలు పెడతాను. అదే భారతదేశంలో మొట్టమొదటి చిట్ట చివరి కుల గణన. బ్రిటిష్ సమయంలో బ్రిటిష్ వాళ్ళకి వెలమ, తెలగ, కమ్మ, కాపు, రెడ్డి ఈ కులాల అన్నింటి విషయాల గురించి ఒక అవగాహనకు వచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ కులాలను మాత్రం అగ్రేరియన్ కమ్యూనిటీస్ గా గుర్తించారు. అంటే వ్యవసాయ ఆధారిత కులాలుగా గుర్తించారు. వ్యవసాయ ఆధారితగా ఉన్న కులాలు అప్గ్రేడ్ లోనే ఆర్థికంగా బాగుండేవి. అందుకని ఈ కులాలన్నింటికి వీళ్ళు ఏం పెట్టుకున్నారు అంటే అగ్రేరియన్ కమ్యూనిటీస్ గా పెద్ద స్థాయిలో ఆర్థికంగా బాగున్న కులాలుగా ఈ నాలుగు కులాలను పెడుతూ ఆ కులాలకి చివరన ఏం పెట్టారు అంటే తెలగ కాపు అని, కమ్మ కాపని, వెలమ కాపని, రెడ్డి కాపని, ఇలా కాపు అనేది పెట్టారు. అంటే ఏం అర్థమైంది ఇప్పుడు? కాపు అనేది కులం కాదు, కాపు అనేది ఒక గ్రేడ్ గా బ్రిటిష్ వాళ్ళు నిర్ణయించడం జరిగిందనమాట. అంటే యాక్చువల్లీ తెలగ బలిజ నాయుళ్ళు వీళ్ళిద్దరూ ఏం చేస్తారు అంటే వీళ్ళు కాపులుగా చలామణి అవుతూ వచ్చారు ఆ తర్వాతి కాలంలో. ముఖ్యంగా స్టిల్ ఇప్పటికి కూడా రాయలసీమ లాంటి ప్రాంతాల్లో ఆ వాళ్ళ బాస్ అంటే ఆ గ్రామంలో ఉన్న పెద్ద ఆయన కానివ్వండి, లేదంటే ఆ పట్టణంలో ఉన్న పెద్ద ఆయన కానివ్వండి, వీళ్ళందరికీ కూడా మా కాపు ఆయన, మా కాపు అని చెప్తూ ఉంటారు. అది రెడ్డి కావచ్చు, కమ్మ కావచ్చు, ఇంకో కులం కూడా కావచ్చు, వెలమ కావచ్చు, తెలగ కావచ్చు, ఎవరైనా కావచ్చు. వీళ్ళందరికీ ఏం చెప్తారంటే ఆయన మా కాపు అని చెప్తారు అనమాట. కాపోళ్ళ మీరు అంటారు. ఆయన రెడ్డి కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో కాపు అనేది అలా వచ్చింది. ఆ విషయం అలా ఒకసారి కాపు గురించి తెలియాలి కాబట్టి ఇది చెప్తున్నా. ఇంకొకసారి బ్రిటిష్ సమయానికి వెళదామండి. బ్రిటిష్ వాళ్ళని నార్త్ లో ఏమాత్రం నిద్రపోనీయకుండా ఏదో ఒక రూపంలో ప్రతిఘటించిన కులాలు ఏంటి అంటే ఆనాడు సిక్కులు, జాట్లు, రాజపుతులు. వారిని కంట్రోల్ చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఉత్తర భారతదేశంలోని ఈ మూడు కులాలతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. దేశంలో ఈ మూడు కులాలతో ఒక రెజిమెంట్స్ ఏర్పాటు చేస్తే బెస్ట్ అని భావించింది. Jat regiment, Sikh regiment, Rajput regiment, ఇలా మూడు రెజిమెంట్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక దక్షిణాదికి వచ్చే వరకు వీళ్ళని ప్రతిఘటిస్తున్న వాళ్ళు ఎవరో తెలుసా? తెలగనాయుళ్లు. వాళ్ళు అప్పటికే వారియర్స్ గా ఉన్నారు, అంటే యుద్ధ యోధులు. వీరిని ఎలా కంట్రోల్ చేయాలా అనుకున్న ఈస్ట్ ఇండియా కంపెనీ మద్రాస్ ప్రెసిడెన్సీలోని నాలుగు రాష్ట్రాలు ఏపీ, కర్ణాటక, తమిళనాడు, కేరళ యుద్ధ విద్యలో నైపుణ్యం కలిగి, అలాగే స్వాట్స్ కలిగి, ఆయుధాలు, యుద్ధ ఆయుధాలు కలిగి అతి బలంగా ఉన్న ఈ కమ్యూనిటీతో ఒక ఒప్పందం చేసుకోవడం జరిగింది. వీరి పేరుతో ఒక రెజిమెంట్ ఇచ్చేస్తే బాగుంటుంది, వీళ్ళని ఎదుర్కొనలేము అని భావించిన బ్రిటిష్ వాళ్ళు తెలగ రెజిమెంట్ అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చి తెలగల కోసం ఒక రెజిమెంట్ ఏర్పాటు చేశారు. అంతేకాదు, వీళ్ళు మాత్రమే ఆయుధాలు కలిగి ఉండాలి అని ఒక యాక్ట్ కూడా తీసుకొచ్చారు. ఆ యాక్ట్ పేరే ఆర్మ్స్ యాక్ట్ థర్టీ ఫోర్. ఇదంతా సెవెంటీన్ నైన్టీ టూలో జరిగింది, పదిహేడు వందల తొంభై రెండులో జరిగింది. తెలగలకు భయపడి బ్రిటిష్ వాళ్లే దక్షిణాదిన ఏకంగా తెలంగాణ రెజిమెంట్స్ ఆనాడే ఏర్పాటు చేశారంటే వాళ్ళ సామర్థ్యం ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చుగా, ఏ స్థాయిలో కాపులు మొండి వాళ్ళో అర్థం చేసుకోవచ్చుగా. ఆ తెలగ రెజిమెంట్ కి జనరల్ ఎవరో కాదు, మన రఘుపతి వెంకయ్య గారి తండ్రి అప్పయ్య నాయుడు గారు. రఘుపతి వెంకయ్య గారు అంటే మన సినీ పితామహుడు ఆయన. ఆయన తండ్రి అప్పయ్య నాయుడు గారే ఆ రెజిమెంట్ కి, తెలగ రెజిమెంట్ కి జనరల్ గా మొట్టమొదటిగా బ్రిటిష్ వాళ్ళ సమయంలో పనిచేశారు. అలాగే అదే బ్రిటిష్ సమయంలో మద్రాసులో జరిగిన ఇంకొన్ని సంఘటనలు ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేంటంటే ఆనాడు మద్రాస్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గా ఉన్నారు పెరుమాళ్ వరదరాజులు నాయుడు. ఆయనే the Indian express founder కూడా. కాంగ్రెస్ పార్టీలో బ్రాహ్మణేతర కులాల పట్ల వివక్ష ఉందని, గాంధీ నెహ్రూ కావాలని బ్రాహ్మణుల్ని ఒకలా మిగతా కులాల్ని ఒకలా చూస్తున్నారని గ్రహించిన కొంతమంది వీళ్ళిద్దరు కూడా నెహ్రూకి అత్యంత సన్నిహితుడుగా ఉన్న చక్రవర్తుల రాజగోపాలాచారితో విభేదించి కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి అని ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం తీసుకోవడమే తడువుగా ఒక పార్టీ పెట్టాలని కూడా నిర్ణయించుకున్నారు. పెరియార్ రామస్వామి నాయకర్ని వెంటనే పెరుమాళ వరదరాజుల నాయుడు వెళ్లి కలవడం జరిగింది. వీళ్ళిద్దరూ కలిసి బ్రాహ్మణులు లేకుండా ఒక జస్టిస్ పార్టీని నిర్మించారు. ఇక్కడ పెరియార్ రామస్వామి గురించి ఒకటి తెలియాల్సిన అవసరం ఉంది. పెరియార్ రామస్వామి నాయకర్ దక్షిణ భారతదేశంలో చాలా మందికి తెలిసి అతి పెద్ద పేరు, చరిత్ర గురించి తెలిసిన వాళ్ళకి ఇంకా బాగా తెలిసిన పేరు. పెరియార్ రామస్వామి నాయకర్ ఎవరు అంటే గుంటూరుకు సంబంధించిన ఒక బలిజ కమ్యూనిటీ అంటారు. అంటే ఇది కూడా కాపు కమ్యూనిటీ, తెలగ కమ్యూనిటీ. అలాగే నాయకర్ అంటే నాయుడు, తమిళ్లో నాయకర్ అంటే నాయుడు, నాయకుడు అని వస్తుంది అనమాట. అలాగే వరదరాజుల నాయుడికి పెరియార్కి ఇద్దరికి కూడా ఆ పార్టీకి ఆర్థిక సహాయం అందించింది ఎవరు తెలుసా? గాజుల లక్ష్మీ నరసింహుల చెట్టి. ఈయన కూడా నాయుడే, కానీ చెట్టి ఏంటి అనుకుంటున్నారా? ధనికంగా ఆర్థికంగా చాలా అత్యున్నత స్థాయిలో ఉన్న వాళ్ళని చెట్టి అంటారు తమిళనాడులో. కాబట్టి ఈయన నాయుడు అయినప్పటికీ కూడా ఈయన చెట్టి అంటూ ఉండేవాళ్ళు. అప్పట్లోనే అమెరికా అంతర్యుద్ధం టైంలో అమెరికా మిలిటరీ అవసరాలకు కావలసిన సరుకు, ఆహారం అందించే వ్యాపార దిగ్గజం ఆనాడే ఈ చెట్టి. ఏకంగా అమెరికా అధ్యక్షుడు అబ్రహాం లింకన్ తోనే ఆయన వ్యాపారం చేశారు. అంతేకాదు, ఇతడు భారత్ నుంచి లండన్ కు లెజిస్లేటివ్ కౌన్సిల్ కి, అంటే ఆనాడే లండన్ పార్లమెంట్ కి ఎలక్ట్ అయిన రెండో భారతీయుడు కూడా. ఈస్ట్ ఇండియా కంపెనీతో విభేదాలు వచ్చినప్పుడు ఆ కంపెనీ అధికారాలను ఇక్కడ అణిచివేసిన వ్యక్తి కూడా లక్ష్మీ నరసింహుల చెట్టి. ఆయన ఏం చేశాడో తెలుసా? మొత్తం బ్రిటిష్ వాళ్ళు అంటే ఈస్ట్ ఇండియా అధికారాలన్నింటినీ తీసుకువెళ్లి డైరెక్ట్ గా క్రౌన్ కిందకి పెట్టాడు. అంటే బ్రిటిష్ రాణి పరిపాలన కిందకి తీసుకెళ్లిపోయాడు అనమాట. ఆయన రాజకీయ చాణక్యం చూసారా? అంటే ఆల్మోస్ట్ ఆనాడే బ్రిటిష్ వాళ్ళని సగం సాగనంపేశాడు భారత్ నుంచి. ఈస్ట్ ఇండియా అధికారాలని తీసుకువెళ్లి ఒక క్రౌన్ రాణి దగ్గర పెట్టి రాణే అక్కడుండి లండన్ లో ఉండి పాలించేలాంటి మొత్తం ప్రతిపాదన చేశాడు. అంటే అది ఎక్కడి నుంచి జరిగింది? చెట్టి దగ్గర నుంచే జరిగింది, తమిళనాడు నుంచే ఈ నాయుళ్లే చేసిన ఘనత వాళ్ళకుంది. అలాంటి చెట్టి సహకారంతో వీళ్ళు ఏం చేశారు అంటే ఆర్థిక సహాయం తీసుకున్నారు జస్టిస్ పార్టీకి. ఇటు పెరియారు అటు వరదరాజు నాయుడు ఇద్దరు కూడా, వీళ్ళిద్దరూ ఆర్థిక సహాయం తీసుకుని పార్టీని నిలబెట్టారు, పార్టీని గెలిపించారు కూడా. బ్రిటిష్ వాళ్ళతో పోరాటం ఒక పక్క చేస్తూనే ఉన్నారు, ఇంకో పక్క గాంధీ నెహ్రూలతో కూడా పోరాటం చేస్తూనే ఉన్నారు. నాన్ బ్రాహ్మణ వర్గాలన్నింటినీ కూడా ఏకం చేసేశారు, జస్టిస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేశారు. అప్పుడే మద్రాస్ ప్రెసిడెన్సీకి కూర్మా వెంకటరెడ్డి నాయుడు అనే ఆయన ప్రీమియర్ అయ్యారు. ప్రీమియర్ అంటే ప్రైమ్ మినిస్టర్ అయ్యారు. ఇదంతా కూడా పంతొమ్మిది వందల ముప్పైలో జరిగింది. ఇక పంతొమ్మిది వందల ముప్పై ఒకటి విషయానికి వెళదాం. లండన్ లో జరిగిన రెండో రౌండ్ టేబుల్ సమావేశం ఏదైతే ఉందో దానికి హాజరైన వ్యక్తులు ఎవరు అంటే ఈయనే, ఈ ప్రైమ్ మినిస్టర్ కూర్మా వెంకటరెడ్డి నాయుడు, అలాగే పెరియారు కూడా. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని తొంభై ఐదేళ్లైనా సరే తమిళనాడులో అడుగు కూడా పెట్టనివ్వలేదు తెలుసా. అంటే ఒక బలమైన కాంగ్రెస్ వ్యతిరేక భావజాలాన్ని నింపింది జస్టిస్ పార్టీలోని ఈ నాయుళ్లే.
అలాగే ఆ తర్వాత హిందుస్థాన్ అని, ద్రవిడిస్తాన్ అని, పాకిస్తాన్ అని త్రీ కంట్రీస్ థియరీని తీసుకొచ్చాడు పెరియార్. అదంతా చాలా మంది తెలుసు. అదే జరుగుంటే గనక దక్షిణ భారతదేశం ఇప్పుడు ఒక దేశంగా ఉండుండేది. ఇప్పుడు పాకిస్తాన్ ఎలా విడిపోయిందో అలా దక్షిణ భారతదేశం ఒక దేశంగా ఉండుండేది. అప్పుడు ఖచ్చితంగా ఒక నాయుడే పిఎం అయి ఉండేవాడు. మొత్తానికైతే అటు బ్రిటిష్ వాళ్లతో ఇటు గాంధీ నెహ్రూలతో ఆనాడే యుద్ధం చేసిన నాయుడులుగా అయితే చరిత్రకెక్కారు ఈ ముగ్గురు నాయుడు. ఇక ఒకసారి అటు కర్ణాటక వెళదాం. కర్ణాటకలోని మైసూర్ సంస్థానం చూస్తే ఆ సంస్థానానికి మైసూర్ రాజు కుటుంబం రాజపాలన ఉండే ఉండేది. అంటే రాజవంశమే, మైసూర్ రాజవంశమే రాజపాలన చేస్తూ ఉండేది. ఆ సమయంలో అక్కడ రాజు మెయిన్ గా ఉన్నప్పటికీ కూడా ఒక దివాన్ అని ఉండేవాళ్ళు. ఆ దివాన్నే పిఎం అంటారు. అక్కడ కూడా ఇద్దరు నాయుళ్ళు పిఎంలు అయ్యారు. ఆ పిఎంలు ఒకళ్ళు కోలా కృష్ణమనాయుడు, ఆ తర్వాత ఆయన తమ్ముడు కోలా విజయ రాఘవ నాయుడు. పద్దెనిమిది వందల ముప్పైలో వీళ్ళు అక్కడ రాజ్యాధికారంలో ఉన్నారు ఈ ఇద్దరు కాపులు కూడా. దీనికి సంబంధించి నేను కొన్ని బుక్ రిఫరెన్సెస్ కూడా ఇస్తున్నాను. Police power and colonial rule eighteen fifty two to nineteen forty seven అనే బుక్ ఒకటి, అలాగే political institutions and political changes in South India eighteen eighty to nineteen forty ఇదొక పుస్తకం, అలాగే political and social conflicts in South India మనం కావాలంటే ఆన్లైన్ లో కూడా తీసుకోవచ్చు ఈ పుస్తకాలు. తెలంగాణ కూడా ఒకసారి చూద్దాం. నిజాం పాలన అంతమొందించిన తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ టూలో భారతదేశానికి జరిగిన మొట్టమొదటి జనరల్ ఎలక్షన్స్ ఏంటి అంటే పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినవి. అప్పటికే కమ్యూనిస్టుల మీద ఒక నిషేధం విధించబడి ఉంది. కాంగ్రెస్ అంటే నెహ్రూ గాంధీ వ్యతిరేకత ఏదైతే సౌత్ లో ఉందో దానికి ఆధారంగా, అలాగే వీళ్ళ మీద నిషేధం కూడా ఉన్న నేపథ్యంలో Telangana People's Democratic Front P D F అనే పార్టీని స్థాపించిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన కాపే. ఆయనే జయసూర్య నాయుడు. ఆయన ఎవరో కాదు, సరోజిని నాయుడు కుమారుడు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడించి పీడీఎఫ్ పార్టీ తెలంగాణలో మొత్తం తొంభై స్థానాలకు గాను నలభై ఎనిమిది స్థానాల్లో గెలవడం జరిగింది. ఏకంగా ఏడు ఎంపీ స్థానాలను కూడా కైవసం చేసుకుంది. హుజూర్ నగర్ లో ఎమ్మెల్యేగా, అలాగే మెదక్లో ఎంపీగా జయసూర్య గెలిచారు. అయితే అప్పుడు ఆయన్ని సీఎం కానివ్వకుండా బూర్గుల రామకృష్ణ సీఎం అయ్యేలా చక్రం తిప్పారు నెహ్రూ. ఎందుకంటే అప్పటికే ప్రపంచంలోనే మొట్టమొదటిసారి ఎలక్షన్స్ ద్వారా ఏర్పడిన ఒక కమ్యూనిస్టు ప్రభుత్వాన్ని దేశంలో కేరళలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దేశమంతా కూడా ఇదే భావజాలం కనుక విస్తరిస్తే మొత్తం కమ్యూనిజం వ్యాప్తి చెంది వామపక్ష ప్రభుత్వాలు ఏర్పడే ప్రమాదం ఉంటుందని నెహ్రూ భావించారు. మరొక వైపు జయసూర్య నాయుడు మూమెంట్స్ కూడా అంతే స్పీడ్ గా ఉండేవి. ఆయన ఏకంగా రష్యా, చైనా, జర్మనీ, బెల్జియం అంతర్జాతీయ కమ్యూనిస్టులతో ఆయనకు చాలా బలమైన సంబంధాలు ఉండేవి. ప్రపంచంలోనే ఒక భయంకర మార్పు జరగబోతుంది అని భయపడ్డ American C I A, Central Intelligence Agency ఏదైతే ఉందో నాయుడు హత్యకు కుట్ర చేసింది. ఆయన చావు ఏదైతే ఉందో అది ఇప్పటికీ కూడా మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే ఎందుకు జయసూర్య కాంగ్రెస్ పట్ల అంత వ్యతిరేకత పెంచుకున్నాడు అంటే నెహ్రూ తన సోదరి పద్మజా నాయుడిని పెళ్లి చేసుకోలేదు అన్న కోపంతో. నెహ్రూ ఇంటిలోనే ఉంటూ ఇందిరాగాంధీని కంటికి రెప్పలా కాచుకుంటూ ఉండేవాళ్ళు పద్మజా నాయుడు. ఆవిడ అంటే జయసూర్యకి అక్క అయింది అంటే గనక సరోజినీ నాయుడికి కూతురు, సొంత కూతురు. అంటే ఇందిరాగాంధీకి కూడా తల్లి లేకపోవడంతో ఆవిడ తల్లిలాగా చూసుకుంటూ ఉండేవాళ్ళు. ఇందిరా కూడా అంతే ప్రేమగా పద్మజా నాయుడు ఉండేవాళ్ళు అని చెబుతూ ఉంటారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ గా ఏకంగా పన్నెండు సంవత్సరాల పాటు పనిచేశారు మన పద్మజా నాయుడు గారు. అలాగే నెహ్రూ పెళ్లి చేసుకుంటాడు అని ఆవిడ ఎదురు చూసి చూసి ఇందిరాకి తల్లిగా మిగిలిపోయిందే కానీ నెహ్రూకి మరో భార్య కాలేకపోయింది అనేది చాలా మంది బాధపడుతూ చెప్తుంటారు. అయితే తన అక్కను పెళ్లి చేసుకోలేదు అన్న కోపంతోనే జయసూర్య నాయుడు కాంగ్రెస్ పట్ల ఒక భయంకరమైన ద్వేషం పెంచుకున్నాడు అని కూడా అంటుంటారు. పద్మజా నాయుడు మరణించే వరకు కూడా నెహ్రూకి సంబంధించిన అధికార భవనం తీన్మూర్తి భవన్ ఏదైతే ఉందో ఆ భవనంలోనే ఇందిరాగాంధీతో పాటే ఉంటూ ఉండేవాళ్ళు పద్మజా నాయుడు. జయసూర్య నాయుడు మరణంలో నెహ్రూ పాత్ర ఉంది అంటూ ఉంటారు. ఇది కూడా ఎంతవరకు నిజమో తెలియదు కానీ పద్మజా నాయుడు నెహ్రూ ప్రేమ విషయం మాత్రం స్వయంగా ఇందిరాగాంధీ తన ఆటోబయోగ్రఫీలోనే చాలా సున్నితంగా రాసుకున్న అంశం ఇది. అంటే అటు జయసూర్య నాయుడు ఇటు పద్మజా నాయుడు ఇద్దరు కాపులేగా. అయితే ఇదంతా ఒక చరిత్ర. నెహ్రూకి మరొక సన్నిహిత మిత్రుడు ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మా జర్నలిస్ట్ కులంలోని మను మానుకొండ చలపతిరావు గారు. ఆయనే ఎంసీ రావు అంటారు. ఆయన పేరు మీదే దేశంలోని ఏ జర్నలిస్ట్ కైనా ఇచ్చే అత్యున్నత పురస్కారం ఎంసీ రావు అవార్డు. ఆయన కూడా కాపునే. భారతీయ working journalist founder, I F W J first president, editor in chief for National Herald nineteen forty six to nineteen seventy eight. అలాగే ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ మెంబర్ పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన పనిచేయడం జరిగింది. ఒక సిన్సియర్ జర్నలిస్ట్ గా నెహ్రూతో ఎంత సాన్నిహిత్యం ఉన్నప్పటికీ కూడా నెహ్రూ తప్పు చేస్తే అదే విషయాన్ని తన పేపర్ లో చాలా నిక్కచ్చిగా రాసేవారట ఎంసీ రావు గారు. జర్నలిస్ట్ గా ఆయన ఏనాడు కూడా తగ్గలేదు అని చెప్పడానికి ఇలాంటి ఉదాహరణలు చాలానే ఉన్నాయి. నెహ్రూ పద్మభూషణ్ ఇస్తాను అని ఆఫర్ ఇస్తే కూడా తిరస్కరించారట ఎంసీ రావు గారు. ఆ రోజున ఢిల్లీ అధికార కేంద్రంలో అత్యంత పవర్ఫుల్ పర్సన్స్ గా ఉన్న వ్యక్తులు ఎవరో తెలుసా? పద్మజారెడ్డి, ఎంసీ రావు, అలాగే కె రావూస్. వీళ్ళంతా కూడా కాపులే. ఇక్కడ కె రావూస్ గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ ప్రొఫెసర్ కె రావు, ఆయన గురించి మాట్లాడుకుందాం. భారతదేశంలో సివిల్ సర్వెంట్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని పంతొమ్మిది వందల యాభై మూడులో కె రావూస్ ఐఏఎస్ అకాడమీ ఢిల్లీలో స్థాపించడం జరిగింది. ఆయన పేరే డాక్టర్ శ్రీనివాస్ రావు. ఆయన ఆయన కూడా కాపునే. దేశానికి పంతొమ్మిది వందల యాభై మూడు నుంచి ఇప్పటి వరకు కూడా డెబ్బై సంవత్సరాలుగా అంటే ఏడు దశాబ్దాలుగా యాభై శాతం సివిల్ సర్వెంట్స్ ని ఈ అకాడమీ ద్వారానే ఆయన అందిస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు లేరు, ఆ సంస్థనే అందిస్తూ ఉంది. ఇక ప్రపంచ దేశాల విషయానికి అక్కడున్న వీళ్ళ చరిత్ర గురించి మనం మాట్లాడాలంటే పద్దెనిమిది వందల సంవత్సరంలోనే లండన్ లో చదువుకుని ఇతర దేశాలకు మైగ్రేట్ అయిన కాపు కమ్యూనిటీ పీపుల్ వేల సంఖ్యలోనే ఉన్నారు. దేశంలో బ్రాహ్మణుల తరువాత లిటరసీ శాతం ఎక్కువగా ఉన్న కమ్యూనిటీ కూడా కాపులే. ఆ రోజుల్లోనే ఆక్స్ఫోర్డ్, కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళలో కాపులే ఎక్కువగా ఉన్నారు. సో ఇదంతా ఒక ఎత్తైతే అసలు కాపుల కథ సౌత్ ఆఫ్రికాలో ఉంది. అది చాలా క్యూరియాసిటీగా ఉంటుంది. జాతిపిత మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికాలో లా ప్రాక్టీస్ చేయడానికి వెళ్ళినప్పుడు గాంధీకి షెల్టర్ ఇచ్చిన వ్యక్తి ఎవరో తెలుసా? ఆయన నాయుడే, మన నాయుడే. ఆయన పేరే తంబి నాయుడు. ముఖ్యంగా భారతదేశ పౌరులు ఎవరైతే సౌత్ ఆఫ్రికాలో ఉన్నారో వారి హక్కుల కోసం, అలాగే దక్షిణాఫ్రికాలో ఉన్న నల్లజాతి పౌరుల హక్కుల కోసం ఏకంగా మన నాయుడు గారు పార్టీయే స్థాపించారంటే నిజంగా ఆశ్చర్యం కదా.
అదే సౌత్ ఆఫ్రికా కాంగ్రెస్ పార్టీ. ఒక ఐదు దశాబ్దాల తరువాత అంటే యాభై ఏళ్ల తరువాత ఆ పార్టీ నుంచే నెల్సన్ మండేలా దక్షిణాఫ్రికాకి అధ్యక్షుడయ్యాడు. అదే పార్టీ నుంచి తంబినాయుడు మనవడు రాయ్ నాయుడు, మనవరాలు శాంతినాయుడు దక్షిణాఫ్రికా మంత్రులుగా పనిచేశారు. అలాగే cabinet high power committee chairman గా కూడా పనిచేశారు మనవరాలు శాంతినాయుడు. అలాగే ఇంకో విషయం ఏంటో తెలుసా, సౌత్ ఆఫ్రికాలో మూడు రాజధానుల ప్రతిపాదన తీసుకొచ్చింది కూడా మన తంబినాయుడు గారే. ఆ మధ్య మూడు రాజధానుల అంశం ఆంధ్రప్రదేశ్ లోనే కదా వినబడింది, బాగా గుర్తుండాలి. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పిన ఈ సౌత్ ఆఫ్రికా మోడల్ ఇదే. సో దీనికి కూడా ఒక రిఫరెన్స్ ఉంది. ఏకంగా Tambinaidu and family in South Africa అనే ఒక బుక్ ని ఒక ముస్లిం రాశారు. ఆ దాని గురించి కూడా మీరు చూడొచ్చు. దాని ఆ బుక్ కు సంబంధించి కూడా ఆన్లైన్ లో దొరుకుతుంది. తంబినాయుడు గారు దక్షిణాఫ్రికాలో ఎలాంటి కీ రోల్ పోషించారు అక్కడ రాజకీయాల్లో, వ్యాపారాల్లో అనేది, నాయుడు కమ్యూనిటీ అక్కడ ఎంత స్ట్రాంగ్ గా ఉంది సౌత్ ఆఫ్రికాలో అనేది కూడా మనం తెలుసుకోవచ్చు, రైట్? ఇక ఇదిలా ఉంటే ఒక్కసారి సౌత్ ఆఫ్రికా నుంచి మారిషస్ వెళదాం. అక్కడ కూడా కాపులేం తక్కువేం కాదు. అక్కడ కూడా మారిషస్ లో ఉన్న జనాభాలో ఏకంగా మెజారిటీ పాపులేషన్ అంతా కూడా కాపులే ఉన్నారట. అలాగే వీళ్ళు అక్కడ ఇంటర్నేషనల్ తెలుగు కల్చరల్ సొసైటీని కూడా ఏర్పాటు చేశారు. మారిషస్ తర్వాత ఇంకేదైనా కమ్యూనిటీ ఉంది అంటే కనుక అది కాపుల కమ్యూనిటీ ఎక్కువ అని చెప్పడం ఇక్కడ నా ఉద్దేశం, రైట్? ఇక పంతొమ్మిది వందల డెబ్బై రెండులో వీళ్ళు తెలుగు మహాసభలు మనకి హైదరాబాద్ లో జరిగినప్పుడు నెక్స్ట్ ఇంకో చోట ఎక్కడైనా జరిగింది అంటే అది మారిషస్ లో జరిపారు. అంటే తెలుగు మహాసభలు ఒకటి హైదరాబాద్ లో, రెండు మారిషస్ లో జరిగాయి. అలాగే హైదరాబాద్ లో జరిగిన తెలుగు మహాసభలకి మారిషస్ నుంచి చాలా మంది వచ్చారట. అప్పుడు వాళ్ళందరినీ చూసి ఇక్కడ వాళ్ళు చాలా ఆశ్చర్యపోయారట. అంటే ఈ వీటన్నింటినీ కూడా నిర్వహించింది ఆనాడు ఎవరు అంటే మండలి వెంకట కృష్ణారావు గారు. ఆయన ఆధ్వర్యంలోనే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో హైదరాబాద్ లో మొట్టమొదటి తెలుగు మహాసభలు జరిగాయి. ఈయన కూడా కాపే. ఇంకా ఈయన గురించి చెప్పాలి అంటే ఆయన ఎవరో కాదు, మన మండలి బుద్ధప్రసాద్ గారి తండ్రి. అలాగే మారిషస్ గవర్నర్ జనరల్ గా కూడా ఒక ఆయన పనిచేశారు. ఆయన పేరేంటో తెలుసా? ఇక్కడ మాత్రం నేను మీకు ఒక చిన్న ప్రశ్న ఇస్తాను, దానికి మీరు మరి చెప్పగలరో లేదో నాకైతే డౌటే, చెప్పలేరు. ఆయన కాపే, కాపు అనేది మాత్రం ఫిక్స్ అయ్యే ఉంటుంది. ఆయన పేరేంటి అంటే రంగా, సర్ వీరస్వామి రంగా ఈయన పేరు, రైట్? అయితే మారిషస్ ప్రజలు ఆయన్ని రంగా అని పలకడం రాక రింగా అంటూ ఉండేవాళ్ళు అనే చెప్తుంటారు, రైట్? ఇక మారిషస్ తర్వాత డైరెక్ట్ గా ఫ్రెంచ్ కి వెళ్ళిపోదాం. ఫ్రెంచ్ గురించి కూడా చాలా మాట్లాడాలి, ఎందుకంటే ఫ్రెంచ్ లో ఎన్నికలు జరిగితే ఆంధ్ర బోర్డర్ లో ఉండి ఫ్రెంచ్ కోసం ఓట్లేసే వాళ్ళు మన రాష్ట్రాల్లో ఉన్నారు తెలుసా? అది ఎక్కడో కాదు, కాకినాడ యానాం దగ్గర. అది ఒకప్పుడు ఫ్రెంచ్ కాలనీగా ఉండేది. ఇక్కడ చాలా మంది ఫ్రెంచ్ వాళ్ళు ఇక్కడికి ఎలా వచ్చేసారో ఇక్కడున్న కాపులు చాలా మంది వీళ్ళని ఆధారంగా చేసుకుని అటు ఫ్రెంచ్ కూడా వెళ్ళిపోయారు. అలా కొన్ని వేల కుటుంబాలే ఫ్రెంచ్ కు వెళ్ళిపోయినాయి అంటే నిజంగా ఆశ్చర్యం కాదా? అయితే వీళ్ళు ఏం చేశారంటే అలా వెళ్ళడం ద్వారా ఫ్రెంచ్ గవర్నమెంట్ తో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఈ కాలనీని ఈ విధంగానే ఉంచాలి, అక్కడ ఉన్న మా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ హక్కులకి భంగం కలగకుండా వాళ్ళు అక్కడికి ఇక్కడికి ఈజీ యాక్సెస్ ఉండేలా చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఏం చేశారు అంటే ఫ్రెంచ్ పౌరసత్వాన్ని కలిగి ఉండేలా తీసుకున్నారు. ఈ